నమస్తే, welcome to M P C media. Ex M P Vijayasai Reddy గారు తప్పు చేశాడని ప్రతి ఒక్క మీడియా ఛానల్లో వస్తుంది. సో ఒక్క విజయసాయిరెడ్డే కాదు, అవంతి శ్రీనివాస్, గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, ఇప్పుడు ఈ విజయసాయిరెడ్డి, నలుగురు అయ్యారు మొత్తం. సో వీళ్ళ నలుగురు వల్ల పార్టీకి లాభం అయితే లేదు. పార్టీకి ఉన్న దరిద్రం అంటే ఫస్ట్ వీళ్ళు నలుగురే. పార్టీ నాశనం అయిపోయిందంటే వీళ్ళు నలుగురే అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చేసిన వెకిలి చేష్టాలు, వీళ్ళు చేసిన అరాచకాలు, వికృత చేష్టాలు, సో ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఓడిపోవడం జరిగింది మన నెల్లూరులో. సో విజయసాయిరెడ్డి గారు ఆయన వయసు ఇప్పటికీ అరవై ఎనిమిది డెబ్బై ఉన్నాయి. సో ఆపోజిట్ పర్సన్ లేడీ, ఆమెకి థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ ఉన్నాయి. ఎంత డిఫరెంట్ ఉంది చూడండి ఏజ్. ఆయన వాళ్ళ మనవరాళ్ళు మనవరాళ్ళు మనవడితో ఆడుకోవాల్సిన ఏజ్లో ఇలాంటి వరస్ట్ పనులు చేస్తాడని చెప్పి నేనైతే అనుకోలే. సో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండ్. పేద ప్రజల దగ్గరికి వెళ్ళి కానీ అడిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు ఉందన్నమాట. సో ఈరోజు ఇప్పుడు వచ్చి మీడియా ఛానల్ వచ్చే కథనాలు కానీ చూస్తే జగన్మోహన్ రెడ్డికి one of the bad name తేడానికి first ఎవరంటే వీళ్ళు నలుగురే. సో గతంలో కొడాలి నాని గారు, రోజా, చాలామంది ఇంకా ఉన్నారులే. వీళ్ళందరూ బాబు గారిని నెగిటివ్గా లాంగ్వేజ్తో తిట్టడం, నోటి దూల వల్ల కొంచెం అది కూడా మైనస్ ఉంది. సో వాటికంటే ఎక్కువ సమాజం చూస్తుంది కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డి గారు చేసిన పని మట్టుకి చాలా వరస్ట్గా ఉంది. సో నేనైతే విజయసాయిరెడ్డి గురించి చెప్తున్నా, అమెరికా నుంచి వచ్చిన మదన్ గారి గురించి చెప్తున్నా, వాళ్ళ మిస్సెస్ గురించి అయితే చెప్పను. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ఛానళ్ళు ఫో వచ్చే ఇంటర్వ్యూలు ఇవ్వడం జరుగుతుంది, ఆమంతటా ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరుగుతుంది. సో నేనైతే ఆమెను బ్యాడ్ చేయదలుచుకోవాలి పాపం, ఎందుకంటే నా కళ్ళ ద్వారా నేను చూడలేదు కాబట్టి. సో ఇప్పుడు నేను ఆమె బ్యాడ్ చేయదలుచుకోలే. సో విజయసాయిరెడ్డి గారు, మీరు జగన్ తర్వాత జగన్ లాంటారు వైసీపీ గవర్నమెంట్కి, ఆ పార్టీకి ఒక కుడిభుజం లాంటి మీరున్న వ్యక్తి ఇలాంటి చెత్త పనులు చేయడం మీకు ఎంతవరకు కరెక్ట్? జగన్ గారు ఒకవేళ మన రాష్ట్రంలో ఉన్నా లేదంటే విదేశాలు వెళ్ళినా సరే ఇక్కడ నుండి నువ్వు పార్టీని మొత్తం నడిపే వ్యక్తివి, ఈరోజు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తివి ఇలాంటి వరస్ట్ పనులు చేయడానికి నీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది? ఈరోజు జగన్ ఓడిపోయాడు, అయినా సరే జగన్ నమ్ముకొని ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ జగన్ అంటే ప్రాణం ఇచ్చేటట్టున్నారు. ఈరోజు మీరు చేసే వెధ పనులు చూస్తుంటే మీ వల్ల జగన్ గారికి చెడ్డ పేరు వస్తుంది. జగన్ గారు ఆల్రెడీ చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు ఇన్ని రోజులు వైసీపీ కార్యకర్త అంటే బయటకు వచ్చి కాళ్ళు ఎగరేసుకునేలాగా తిరిగేవాడు. ఇప్పుడు మీరు చేసిన వరస్ట్ పనులు చూస్తుంటే సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. బయటకు వచ్చి మాట్లాడుతున్నా కూడా మీరు చేసిన అదో పనులకి అవతల పార్టీ వాడు ఎవరిని వచ్చి అడిగితే ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా కూడా అడుగుతారు అవతల పార్టీ వాళ్ళు, సిగ్గుతో తలకాయ దించుకుని పక్క పోవాల్సి వస్తుంది. అవసరమైతే టీడీపీ వాళ్ళు థూ అని వస్తారు మొహం మీద. అంత వరస్ట్గా ఉంది మీరు చేసిన పనులు. మీరు చేసిందే పెద్ద తప్పు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ రోజు రామోజీరావుని నేను గడగడలాడిచ్చాను, ఈ మహాను సొమ్సి ఎంత, టీవీ ఫైవ్ వాడు ఎంత, ఏబిఎన్ వాడు ఎంత అని వాళ్ళ మీద రెచ్చిపోవడం. అసలు నువ్వు చేసిందే పెద్ద తప్పు. తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశాను రా బాబు, నాకు శిక్ష తగ్గిండి, ఎందుకు తప్పు తెలుసా తెలియక చేశానని ఒప్పుకో. అంతేగాని నువ్వు చేసిందే పెద్ద తప్పు, మళ్ళీ వీళ్ళ మీద నిందించడం. బేసిక్గా ఎవరైనా తప్పు చేస్తే డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి లొంగిపోవడం, లేదంటే నేను తప్పు చేశాను రా బాబు క్షమించండి అని పెద్దల సమస్యలోకి వెళ్ళి అడుగుతారు. సో ఈరోజు మీరు చేసిన ఓవర్ యాక్టింగ్ అని చూస్తే మీరు మాటల్లోనే తెలిసిపోతుంది, మీరు ప్రెస్ మీట్లోనే తెలిసిపోతుంది మీరు తప్పు చేశారు లేదని. సో మీ పక్కన కూర్చొని జూపూడి ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్సీ సోదరుడు, ఆయన రాజకీయాలు ఎంట్రీ ఇచ్చిన తర్వాత అసలు ఎస్సీలకు ఏం చేశాడంటే గుడ్డు సున్నా. ఎస్సీలు ఇంకా వెనకబడి ఉన్నారు, బస్టు పట్టున్నారంటే జూపూడి ప్రభాకరే. జూపూడి ప్రభాకర్ గారిని చాలామంది ఫాలో అయ్యేవాళ్ళు, ఆయన ఆ మాటలు వినేవాళ్ళు. సో ఈరోజు కనుక చూస్తే జూపూడి ప్రభాకర్ కూడా వచ్చి నీకు మద్దతుగా మాట్లాడుతున్నాడు. ఎందుకు? అవతల పక్కన్న అమ్మాయి ఒక దళితులు కాబట్టి, చిన్న కాస్ట్ కాబట్టి. అసలు నువ్వు చేసింది పెద్ద లంగా పని, మళ్ళీ నీకు మద్దతుగా ఇలా నిలబడటం. జగన్ గారికి నేను స్ట్రైట్ ఒకటే సవాలు చెప్తున్నా, సవాలు విసురుతున్నా. అయ్యా జగన్ గారు, ఫస్ట్ ఎవరైతే ఇలాంటి ఏదో పనులు చేస్తున్నారో, ఇలాంటి నీచమైన వ్యక్తుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. ఇలాంటి వరస్ట్ గాళ్ళు పార్టీలో ఉండటం వల్ల పార్టీకి నష్టం తప్ప లాభం అయితే లేదు. వీళ్ళు చేసిన ఏదో పనులకి ఈరోజు కార్యకర్తలు రోడ్డు మీద కనీసం తలకాయ ఎత్తుకొని తిరగలేకపోతున్నారు. తల పైకి ఎత్తుకోవాలంటే వీళ్ళు చేసిన ఏదో పనులకి అసలు రోడ్డు మీదకి రావాలంటే తూ అని వస్తున్నారని చెప్పి భయపడుతున్నారు. సో గోరంట్ల మాధవ్, అవంతి శ్రీనివాస్, అంబటి రాంబాబు, విజయసాయిరెడ్డి నలుగురిని మీరు వెంటనే పార్టీ నుంచి తొలగించాలి.
మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి వీళ్ళని. ఈరోజు రేపు మీరేమంటున్నారు, గవర్నమెంట్ మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మేము దేనికైనా సిద్ధం సై అంటున్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఓడిపోయిన ఎమ్మెల్యే వచ్చి పోరాటాలు చేస్తాడు, గవర్నమెంట్ మీద తిరుగుబాటు మొదలు పెడతాడు. మరి వీళ్ళు నలుగురు చేని తిరుగుబాటు మొదలు పెడతారు? వీళ్ళు చేసిందే పెద్ద ఏదో పని. మళ్ళీ వీళ్ళు జనాల్లోకి వచ్చి బాబు గారిని విమర్శిస్తే జనాలు చూస్తూ ఉంటారా? చెప్పుతో కొడతారు కూటమి వాళ్ళు. కూటమి వాళ్ళు ఒక్కదే దెబ్బ చెప్పుతో కొడతారు చెంప మీద. నువ్వు చేసిందే పెద్ద ఏదో పని, ఇంకా నువ్వు వచ్చి బాబు గారిని విమర్శిస్తున్నావు, మాకు నీతులు చెబుతున్నావు అంటే ఎవడు ఊరుకోడాడు. మదన్ గారు పక్కా ఎవిడెన్స్ తోటి ఆయన నిన్న ప్రెస్ మీట్ కానీ మాట్లాడే ప్రతి ఒక్క ఛానల్ ఇచ్చే ఇంటర్వ్యూ కానీ చూస్తే పాపం చాలా బాధ అనిపించింది నాకు. ఏదో బతుకు తెరువు కోసం అమెరికా పోతారు ఫ్యామిలీని ఇక్కడ పెట్టి మన రాష్ట్రాల్లో. అక్కడికి వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఇక్కడ ఎట్లాంటి ఏదో పనులు చేస్తూ ఉంటారు. సో నిజంగా ఏమనుకుంటారు వాళ్ళు, అమెరికాలో నుండి వీళ్ళకి డబ్బులు పంపిస్తూ ఉంటారు నెల నెల జీతం, మంచిగా బతకండి, మేము అమెరికాలో ఉన్నాం, కష్టం చేసుకుని మేము ఫ్యామిలీని బతికిద్దామని ఆడ పంపిస్తూ ఉంటే వీళ్ళు అది అలుసుగా చూసుకొని ఇక్కడ వరస్ట్ పనులకు తయారవుతారు. వీళ్ళేంటంటే ఒక పెద్ద హోదాలో ఉన్నారు కదా, వీళ్ళతో ఉంటే మనం లింకులు పెట్టుకుంటే ఏ పనైనా తొందరగా అయిపోద్ది, శరవేగంగా జరిగిపోద్ది ఏ పనైనా అని ఇక్కడ మన వాళ్ళు అనుకోవడం. ఒక ఎంపీ కదా, ఒక ఎమ్మెల్యే కదా, ఈయనంత తోపు తురుము లేరు మన రాష్ట్రంలోని వీళ్ళు అనుకోవడం. సో ఓవరాల్గా చెప్తున్నా, విజయసాయి రెడ్డి గారు మీరు చేసింది పెద్ద తప్పు. మీరు బహిరంగంగా అందరికి వచ్చి మిమ్మల్ని నిలబెట్టిన నియోజకవర్గం ఏదైతే ఉందో నెల్లూరు పార్లమెంటుగా మీరు పోటీ చేశారు, అదే నెల్లూరు వచ్చి మీరు ప్రజలకి సారీ చెప్పాలి. మీరు అందరికాడ క్షమాపణ తీసుకోవాలి నువ్వు. ఎందుకంటే ఆ నెల్లూరు మొత్తం ఇంతకుముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి పేరు ఉంది, ఆయన మీదే పోటీ చేసి నువ్వు ఓడిపోయావు ఈరోజు చిత్తు చిత్తుగా. ఎందుకు ఇలాంటి యథ పనులన్నీ ప్రజలు చూస్తున్నారు కాబట్టి. సో నేను ఒకటే చెప్తున్నాను, విజయసాయి రెడ్డి గారు నెల్లూరు రావాలి, నెల్లూరులో ఉన్న ప్రజలకి క్షమాపణ చెప్పాలి. అప్పుడే వైసీపీ కార్యకర్తలైనా వైసీపీ నాయకులైనా ఎవరైనా సరే కాళ్ళ ఎగరేసుకుని రోడ్డు మీదకి వస్తారు. ఇప్పుడు మీరు చేసిన వరస్ట్ పనులు చూసి వాళ్ళు రోడ్డు మీదకి రావాలంటేనే సిగ్గుతో ఉంటున్నారు, తలదించుకొని తిరుగుతున్నారు. అసలు ఫస్ట్ జగన్ గారు ప్రతి ఒక్కడి కాల్ రికార్డ్స్ సహా ఎవిడెన్స్ మొత్తం దొరికిపోతున్నాయి. అలాంటప్పుడు ఇంకా మీరు ఇలాంటి యదవల పార్టీలు ఎందుకు పెట్టుకుంటున్నారు? ఇలాంటి నీచులకి మీరు టికెట్లు ఇచ్చి ఎందుకు పోటీ చేయమంటున్నారు?
గెలిచే టికెట్లని ఇక్కడ కాదు ఇంకో నియోజకవర్గం, అక్కడ కాదు ఇంకో నియోజకవర్గం, సుమారు ఒక డెబ్బై ఎనభై సీట్లు ట్రాన్స్ఫర్ చేసావు అటు ఇటు అటు ఇటు. అవన్నీ ఎంత మైనస్ ఓడిపోవడానికి. అదే కానీ కరెక్ట్గా కానీ వాళ్ళందరూ నిలబడి ఉంటే ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా గట్టిగా ఉండేది. చేతులారా ఇలా వరస్ట్గా సలహాలు తీసుకుని నువ్వు పార్టీ మొత్తం ఈరోజు కుప్పకూలిపోయింది. కేవలం ఇలాంటి వరస్ట్ ఎదవలు గుండా పార్టీ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. సో నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఇలాంటి వరస్ట్ పనులు చేస్తున్నారో పూర్తిగా వీళ్ళని తొలగించండి పార్టీ నుంచి. ఎవరైతే నోటి దూల ఎక్కువయ్యి కూటమిలో ఉన్న వాళ్ళని నెగిటివ్ లాంగ్వేజ్తో తిడతారో వాళ్ళని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, లేదా వాళ్ళ కంట్రోల్లో పెట్టండి. అప్పుడు పార్టీకి మంచి పేరు వస్తుంది. ఫస్ట్ ఎదుటోడికి మనం గౌరవించాలి. వాడు చిన్నోడైనా పెద్దోడైనా గౌరవిస్తే మనకు గౌ మంచి గౌరవం దక్కుద్ది. మనం స్టార్ట్ చేయడమే బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద నెగిటివ్ లాంగ్వేజ్. అన్నీ మనకాడ తప్పులు ఉంటాయి, కానీ మళ్ళీ వాళ్ళ మీద నెగిటివ్ లాంగ్వేజ్ చేసే తప్పులు మనం మళ్ళీ తిట్టేది వాళ్ళని. సో నేను ఎట్లా చెప్తున్నా, నాకు జగన్ గారి మీద మటుకు ఎలాంటి నెగిటివ్ అభిప్రాయం లేదు. జగన్ గారు మంచి మీద అభిప్రాయం ఉంది. సో ఆయన చేయగల వరకు ఆయన చేశాడు, కొన్ని మైనస్లు చేశాడు. సో ఆ మైనస్లు ఏంటంటే మనందరికి తెలుసు, ఏమేమి మైనస్లు చేశాడని మనందరికి తెలుసు. సో ఎన్నొద్దు, ఇలాంటి యదవల్ని ఫస్ట్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మన ఛానల్ నుంచి జగన్ గారికి ఒక విన్నపం. ఇలాంటి నీచుల్ని పార్టీ నుంచి పూర్తిగా తొలగించండి. అవసరమైతే వీళ్ళని తాడేపల్లి గూడెం మన పార్టీ ఆఫీస్ కాడ కూడా రాకుండా చూడండి. బేషరతుగా వీళ్ళని తొలగిస్తే పార్టీకి మంచి రోజులు వస్తాయి. నేనైతే జగన్ గారికి ఇచ్చే సలహా ఇది. సో ఈ వీడియో నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. అలాగే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.